శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. కల్వకుర్తి పట్టణంలో శ్రీ పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన త్రయాహ్నిక దీక్షతో, అంటే మూడు రోజుల దీక్షతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. మొన్నటి రోజున ప్రారంభమై ఈ రోజు ఈ ప్రతిష్టా ఉత్సవం ముగుస్తుంది. మొదటి రోజు అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహాన్ని ఊరేగింపు, అదేవిధంగా గణపతి పూజ, పుణ్యాహవాచనము, యాగశాల ప్రవేశము, జలాధివాసము, ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకున్నాము. ఇక రెండో రోజు కార్యక్రమానికి వచ్చే వరకు రెండవ రోజు మళ్ళీ అమ్మవారి యొక్క మంటప దేవత ఆరాధనలు అన్నీ కూడా పూర్తి చేసుకొని మంటప దేవత హోమాలు, విశేషంగా దుర్గా హోమము, శ్రీ సూక్త హోమములతో అమ్మవారి యొక్క హోమాలు పూర్తి చేసుకొని పంచశయ్యాదివాసము, ధాన్యాదివాస కార్యక్రమాలతో రెండవ రోజు పూజా కార్యక్రమాలు ముగించాము. ఇక మూడవ రోజు అమ్మవారి యొక్క పూజా హోమాలు ఏవైతే ఉన్నాయో కళా హోమాలు, న్యాస హోమాలు ఇవన్నీ కూడా చేసి పూర్ణాహుతి చేసి అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన చేశాము. ఎంతో అంగరంగ వైభవంగా ఈ ప్రతిష్టాపన జరిగినది. అమ్మవారి అనుగ్రహం అమ్మవారి అనుగ్రహం కల్వకుర్తి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరిపైన ఉండాలని కోరుతూ ఆలయ కమిటీ తరపున కోరుతున్నాము. ధన్యోస్మి.
శ్రీమాతే నమః. ఈరోజు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో బోనాల పండుగ సందర్భంగా పోచమ్మ తల్లి పునర్ప్రతిష్టాపన కార్యక్రమం మొదలుపెట్టుకోవడం జరిగింది. అప్పటి నుంచి మొదలుపెట్టుకొని డిసెంబర్లో భూమి పూజ చేసుకొని ఈరోజు ప్రతిష్టాపన కార్యక్రమానికి పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతిష్టాపనకు నాకు మా యొక్క కమిటీకి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం అనేది ఇంత సజావుగా జ- జరగడానికి ముఖ్య పాత్ర వహించిన మా మా యొక్క కుల పెద్దలకు, నా తోటి వారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అలాగే ఈరోజు పోచమ్మ తల్లి ప్రతిష్టాపన ఎంతో గణనీయంగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రతిష్టాపనకు గత మూడు రోజుల నుంచి ఎంతో నిష్టలతోని కంకణాలు కట్టుకొని హోమాలు చేసుకుంటూ భజనలు చేసుకుంటూ ఇక్కడ ఎవ్వరి కూడా ఇబ్బంది కలగకుండా ఇంత వర్షంలో కూడా హోమాలు ఎంతో సజావుగా జరిగింది. ఇంత హోమాలు ఇంత సజావుగా జరగడానికి పోచమ్మ తల్లి మాకు ఎంతో అనుకూలించింది. హోమాలు ఒక్క హోమగుండం హోమగుండం కూడా ఆగిపోకుండా అందరివి నిర్విఘ్నంగా మూడు హోమాలు ఏర్పాటు చేస్తే మూడు హోమాలు కూడా నిర్విఘ్నంగా వెలిగాయి. అలాగే మనకు ఈరోజు ఎంతో ప్రతిష్టగా ఉన్న రోజు కాబట్టి అమ్మవారి ప్రతిష్ట ఎంతో ఘనంగా జరిగింది. అలాగే అమ్మవారి యొక్క ఆశీర్వాదం అందరికీ పేరు పేరున అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన పెద్దలకు మరియు అలాగే రాజకీయ నాయకులకు కానీ, ఈ రోజు ఇక్కడ వచ్చిన మా యొక్క కుల పెద్దలకు కానీ, మహిళా రాములకు కానీ, అక్కలకు కానీ, చెల్లెలకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ఋషయః సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయో నీరాప్రణస్వా ఘృతేన పూర్ణాహుతిముత్తమాం జుహోతి.
ఆడే నక్కో ఆడే నక్కో. Bro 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 bro.
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అతో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టంతే. సాంగాయ సపరివారాయ సాయుధాయ మేషవాహనాయ స్వాహా స్వధా సమేతాయ ధూమధ్వజాయ అగ్నిభట్టారకాయ ఇదం పూర్ణాహుతిం సమర్పయామి నమః స్వాహా. పక్కకెట్టు నన్ను హోమగుండంలో పెట్టుండే పక్కకు పూర్ణాహుతి ముహూర్త పక్కకెట్టాలి, వంట మీద పెట్టకూడదు. పూర్ణాహుతి ముహూర్త ముహూర్తో అస్తు. హోమగుండంలో ఒక పక్కకెట్టుండి. ఏత ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం వసోర్ధారా ఆంజహో దివసోర్మేధారా సదివా ఏషా హూయతే ఘృతస్య వా ఏనమేషా ధారా విష్మిన్ లోకే పిన్వమానోపతిష్టత ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజో వసోర్ధారా తేజసైవాస్మై తేజో వరుంతే థో కామా why వసోర్ధారా కామానేవావరుంధే స్వాహా. పూర్ణాహుతి ముహూర్తస్తు ముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.